ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఫార్ములా ఈ కార్ రేసులో నెంబర్ 1 ముద్దాయిగా ఉన్నటువంటి కేటీఆర్ విచారణకు వచ్చి నాకు అడ్వకేట్ లేకపోతే నేను లోపలికి రాలేను, నేను వాస్తవాలు చెప్తానేమో అనే భయం కొద్దీ పారిపోయినటువంటి కేటీ రామారావు గత ప్రభుత్వం మారిన తర్వాత అధికారం పోయిందని తట్టుకోలేక రోజుకొక అబద్ధాలు, రోజుకొక మాట మారుస్తూ ప్రభుత్వం మీద, ప్రజాపాలన మీద ఆరోపణలు చేస్తున్నటువంటి కేటీ రామారావు సిగ్గుండాలే. విధి విధానాలు ఖరారు కాకముందే కటింగ్ చేస్తారని, కటింగ్ సీఎం అని ఎట్లా పడితే అట్లా ఏది పడితే అదే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద మాట్లాడుతూ ఉన్నావు. కాంగ్రెస్ కార్యకర్తలు కన్నెర్ర చేస్తే ఏ ఏసీబీ ఏది అవసరం లేదు, నువ్వు పారిపోతే దొరకవాటి బిడ్డ శిక్షిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా ప్రజాప్రభుత్వం ఒకవైపు నడుస్తూ ఉంటే అధికారం పోయి తట్టుకోలేక జీవితాంతం గడీల పాలన, రాజుల పాలన నడిపిస్తామని కలలు కన్న మీరు ఇలా అధికారం పోతే తట్టుకోలేక ఇలా రైతులకు 21,000 కోట్ల రుణమాఫీ చేస్తే, 500 రూపాయలు బోనస్ ఇస్తే లక్షల రూపాయల అకౌంట్లు రైతుల అకౌంట్లు వేసి ఇలా ఇచ్చిన మాట ప్రకారం రైతు భరోసా 2 పంటలకు ఇస్తా ఉంటే తట్టుకోలేక బావ బామరుదులు, కుటుంబ సభ్యులు మా గడీల పాలన బద్దలైందని చెప్పి తట్టుకోలేక మాట్లాడుతూ ఉన్నారు. సిగ్గుండాలి కదా, 10 సంవత్సరాలు పాలన చేసి 1,00,000 రూపాయల రుణమాఫీ చేయడానికి 25% చేస్తే నీకు 10 సంవత్సరాలు పట్టింది. నువ్వు ఇంకా మీకు ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతావని అడుగుతా ఉన్నా. ఇవాళ నీ సిరిసిల్ల వేల వేల ఎకరాలు కబ్జాలకు గురై ఇలా అందరికీ నోటీసులు వస్తూ ఉంటే ఒక మాజీ సర్పంచ్ నీ అనుచరుడు నేను పొరపాటు చేసినా ఈయన నన్ను నాకు అప్పచెప్పిన భూమి నాకు వద్దు అని చెప్పి వాపసు ఇచ్చినటువంటి చరిత్ర నీది అని చెప్పి అడుగుతా ఉన్నాం, చెప్తా ఉన్నాం.
వరేస్తే ఉరి అన్నారు మీరు. ఇలా వరి వేసిన రైతు సంతోషంగా వాళ్ళకు వచ్చిన పంట పరిహారంతో పాటు పంటకు వచ్చే దాని వచ్చిన మద్దతు ధరతో పాటు ఇలా బోనస్ 500 రూపాయలు వస్తూ ఉంటే వంద వేల రూపాయలు, లక్షల రూపాయలు అకౌంట్లో పడతా ఉంటే సంతోషపడతా ఉన్నారు. దాన్ని చూసి ఓర్వలేక సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. రామడుగు ఆ రోజు అది అధికారం ఉన్నప్పటికీ రామడుగు రాళ్ల వాన పడితే నష్టపరిహారం ఇస్తా అని చెప్పి చెప్పినోడు, దాని తర్వాత సంవత్సరం అధికారంలో నుండి రూపాయి నష్టపరిహారం ఇయ్యలేనోడు ఇలా రైతుల గురించి మాట్లాడితే అర్థం ఉందా అని చెప్పి అడుగుతాం. ఏ ఇంట్లో కొట్లాడుతున్నారు, బయటకు వచ్చి పోటీలు పడతా ఉన్నారు. ఆధిపత్య పోరు కోసం అధికార పార్టీని విమర్శిస్తే ఈ బీఆర్ఎస్ పార్టీలో మేము అంటే మేము ప్రతిపక్ష నాయకుడు ఎదగాలని ఇలా బావ బామర్ది చెల్లె అంతా పోటీలు పడడు కాదు. మీరు చేసిన అవినీతి భాగోతం ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు ఈడుస్తా ఉన్నాం బిడ్డ. ఇలా నువ్వు పారిపోయినంత మాత్రాన పోయి ఇంట్లో దాచుకుంటా మాత్రాన ఈ కేసు నువ్వు మొదటి ముద్దాయిని తప్పించుకుంటా అనుకుంటే పొరపాటు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఫార్ములా ఈ కేసులో నెంబర్ 1 ముద్దాయిగా ఉండి విచారణ సహకరించనని నువ్వు ప్రభుత్వాన్ని విమర్శిస్తావు. ఇవాళ నిరంతరం మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రైతులను అన్ని రకాలుగా ఆదుకుంటూ మిగతా అన్ని వర్గాలను ఆదుకుంటూ సంక్షేమ పథకాలను అమలుపరుస్తున్నటువంటి ప్రభుత్వం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. రాబోయే రోజుల్లో రేషన్ కార్డులతో పాటు జనవరి 26 నుంచి అన్ని రకాలుగా ఇంకా ముందుకెళ్తా ఉన్నాం. ఇన్ని రకాలుగా చేస్తూ ఉంటే రోజుకో రకంగా అది విధి విధానాలు రాకముందే ఇది అయిపోయింది, అది అయిపోయింది, మోసం చేసిండ్రు, దగా చేసిండ్రు. ఇటువంటి చరిత్ర కాళేశ్వరం ప్రాజెక్టు కాంగ్రెస్ పార్టీలో కూలగొట్టినట్టు సిగ్గుండాలి కొంచెం అన్నా. ఎవరు అధికారంలో కాంగ్రెస్ కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది? నువ్వు అధికారంలో ఉండగానే అప్పటికే దాచి పెడితే నెల రోజుల తర్వాత అది బయటకు వచ్చింది. అదేమన్నా చేతి పట్టుకొని పలుగొట్టేదా లేకపోతే ఇరుగొట్టేదా? నీ అవినీతి భాగవతం, నీ సంచుల కొద్ది డబ్బు సంచులను కాళేశ్వరం ప్రాజెక్టు మీద మీరు సంపాదించుకుంటే అది నాణ్యత లోపంతో దాన్ని శాస్త్రీయంగా నిర్మించకపోతే అది కూలిపోతే దాన్ని కాంగ్రెస్ పార్టీ అంటావు. ఏది పడితే అది ఎట్లా పడితే అట్లా మాట్లాడితే బిడ్డ ఇప్పుడు అయిపోయింది అనుకో ఫార్ములా ఈ కేసు కాళేశ్వరంలో నీ కుటుంబం మొత్తం లోపలికి పోయే రోజులు ఉన్నాయి.
ఇక బీజేపీ మన బండి సంజయ్ కుమార్ అంటాడు, స్థానిక ఎన్నికల కోసమే రైతు భరోసా ఇస్తాను, ఇది మోసం చేస్తాను. రైతు భరోసా అనేది అకౌంట్లల్లా వేసేది, ఇస్తా అని హామీ ఇచ్చేది కాదు. నీ లెక్క అట్టేనే 2 సార్లు గెలిచి కరీంనగర్కు రూపాయి నిధులు తీసుకురానటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ చిత్తశుద్ధితోటి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఏదో వాడితే అది మాట్లాడి విమర్శిస్తారు, విమర్శల కోసం విమర్శిస్తే నాయకుడు ఇలా బండి సంజయ్ కుమార్ కూడా దీని మీద మాట్లాడితే వీళ్ళ ఎట్లున్నదంటే పెట్టని తల్లి పెట్టకనే బాగానే పెట్టే మనిషి పూర్తిగా పెడతలే అనేటువంటి సామెత లెక్క. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం పెట్టకున్నా, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం చేయకున్నా, డబుల్ బెడ్రూమ్ ఇవ్వకున్నా, 3 ఎకరాల భూమి ఇవ్వకున్నా, ఏది చేయకున్నా బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడలేని వాళ్ళు ఇవాళ అందరినీ ఆదుకుంటా ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద విమర్శించే బండి సంజయ్ కుమార్ ఒక్కసారి నీ వీపు చూసుకోమని చెప్పి అడుగుతా ఉన్నా. నువ్వు కరీంనగర్ కానీ రాష్ట్రానికి కానీ రాష్ట్ర అధ్యక్షుడిగా, ఎంపీగా, ఇవాళ కేంద్ర సహాయ మంత్రిగా నువ్వు నీ కంట్రిబ్యూషన్ ఏంది ఫస్ట్ ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈ విధంగా ఈ నాయకులు ఇట్లా నడుస్తూ ఉంటే మన కరీంనగర్కి సంబంధించి మల్టీపర్పస్ పార్క్ కావచ్చు, అంబేద్కర్ స్టేడియం స్పోర్ట్స్ కాంప్లెక్స్ కావచ్చు, ఇంటిగ్రేటెడ్ మార్కెట్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఆగిపోయిన పనులు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర వాటా ధనంగా 30 కోట్లు ఇస్తే, కేంద్ర వాటా ధనంగా 30 కోట్లు ఇస్తే 60 కోట్లతో ఇవన్నీ కూడా పనులు నడుస్తూ ఉన్నాయి. ఇలా పూర్తి స్థాయిలో అవి మరి కంప్లీట్ అవుతున్నాయంటే దానికి ఈ రాష్ట్ర ప్రభుత్వ చిత్తశుద్ధి. కానీ కొంతమంది నాయకులు ఇది ఇప్పుడు గతంలోనే జరిగిపోయిన అభివృద్ధిని ఇప్పుడేదో ఓపెన్ చేస్తున్నట్టు ఈ బీఆర్ఎస్ నాయకులు వాళ్ళే మళ్ళీ ఇంకా అధికారంలో ఉండి వాళ్ళే ఇవాళ ప్రారంభోత్సవాలు చేస్తున్నట్టు భ్రమలు కల్పిస్తూ ఉన్నారు. వాస్తవాలను తెలిపే ఎవరు అధికారంలో ఉన్నా ఏం జరుగుతుందో ఒక అధికారిక సీట్లో కూర్చున్న వాళ్ళు ఈ నిధులు దేని ద్వారా వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎందుకు చేస్తున్నారు అనేటువంటి స్పష్టత తీయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ప్రజలను మభ్యపెట్టి ఇంకా బీఆర్ఎస్ పార్టీ గతంలో చేసిన భాగవతం వేందికి 4 గంటకే ఇక ఏమో అయిపోయింది, మేం చేస్తే ఇదంతా అభివృద్ధి జరుగుతుంది అనేటువంటి భ్రమలు కల్పిస్తా ఉన్నారు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది కాబట్టి కరీంనగర్లో స్మార్ట్ సిటీకి సంబంధించినటువంటి పెండింగ్ పనులన్నీ కూడా 30 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ వాటా ఇలా వచ్చింది కాబట్టి ఈ పనులు నడుస్తూ ఉన్నాయి. ఇలా తప్పకుండా అధికారికంగా సుడా చైర్మన్గా దాంట్లో మేము తప్పకుండా భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం బాట అధికారంగా మేము అధికార పార్టీలో ఉన్నాం. మా పదవులు మమ్మల్ని ఏదో మాకు సంబంధం లేనట్టు, వీళ్ళకే సంబంధం ఉన్నట్టు ఇలా మా బాధ్యతలు నెరవేరుస్తా ఉన్నాం. ఇలా Telangana urban finance infrastructure development corporation ద్వారా కరీంనగర్ కార్పొరేషన్కు 60 కోట్లు నిధులు తీసుకురావాలని చెప్పి కలెక్టర్ ద్వారా నేను ఒక చైర్మన్గా ప్రతిపాదనలు పంపిస్తే అది త్వరలో రాబోతా ఉన్నాయి. డివిజన్ కోటి రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలన్నటువంటి చిత్తశుద్ధితో ముందుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా పెండింగ్ పనులు కూడా పూర్తి చేయాలన్నటువంటి చిత్తశుద్ధితో ఉన్నాం. ఇక అట్టుగానే పోయి ఇది మొత్తం నేనే చేస్తున్నాం, ఇక నాతోటే అవుతుంది, మాతోటే అవుతుంది అనేటువంటి భ్రమలు దయచేసి బంద్ చేయండి చెప్తాను. మీరు ఎట్లా వచ్చి 4 రోజులు అయిపోయేది ఉంది. మరి మేము అన్ని చేస్తున్నాం, ఇక వీళ్ళు ఏం చేయలేనటువంటి కాదు. ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో ప్రతి మూలను, ప్రతి ప్రాంతాన్ని చిత్తశుద్ధితో అభివృద్ధి చేసేటువంటి దిశగా ముందుకెళ్తా ఉంటే ఇట్లాంటి భ్రమలు కల్పించేటువంటి దురాలోచన పక్కకు పెట్టమని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా మానేరు రివర్ ఫ్రంట్కి సంబంధించి దాన్ని కూడా ఇక అయిపోయింది. కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇదంతా అయిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో జరిగినటువంటి భాగోతాన్ని విచారణ జరిపించి గతంలో చెక్ డ్యాములు కడితే కొట్టుకుపోయిన దాని మీద ఏ విధంగా రికవరీ చేయాలి కాంట్రాక్టర్ అనేటువంటి ఆలోచన చేసి దానికి ఎస్టిమేషన్ చేపించి గతంలో నాణ్యతా లోపం జరిగిన దాన్ని భవిష్యత్తులో జరగకుండా చూడడానికి ఇదంతా కూడా ఒక పద్ధతిలో తీసుకురావడానికి కొద్దిగా జాప్యం జరిగింది. దానికి సంబంధించి ఇవాళ 234 కోట్లతోటి టెండర్ ప్రక్రియ కొత్త అగ్రిమెంట్లు అయినాయి. త్వరలో పనులు ప్రారంభించబోతా ఉన్నాం. ఈ 234 కోట్లు ట్యాక్సులు 147 కోట్లు అయితే దాంట్లో 60 కోట్లు డ్రైనేజ్ ఏదైతే మురుగు కాలువ వస్తుందో దాన్ని డైవర్ట్ చేయడానికి 60 కోట్లు, 80 కోట్లు.